హాయ్ అండి, అందరికీ నమస్కారం. అలనాటి నటీమణి సరిత గుర్తుందండి? కమల్ హాసన్ సరిత నటించింది మరో చరిత్ర సినిమా ఎంత చరిత్ర సృష్టించిన సినిమా అందరికీ తెలిసిందే. ఎంతమందికి గుర్తుందండి ఈ నటీమణి? ఆమె గురించి మాట్లాడుకుందామండి. సరిత అసలు పేరు అభిలాష. సినిమాలోకి వచ్చాక సరిత. ఈమె పుట్టినది మునిపెల్లె, గుంటూరు జిల్లా. పంతొమ్మిది వందల అరవై జూన్ ఏడున జన్మించారు. సరిత ఎన్ని భాషల్లో నటించారంటే తమిళం, మలయాళం, కన్నడ, తెలుగు. ఐదు వందల చిత్రాల పైనే నటించారు ఇన్ని భాషల్లో. ఆవిడ సరిత డబ్బింగ్ ఆర్టిస్టు. పంతొమ్మిది వందల తొంభైలో నగ్మా, విజయశాంతి, టబు, సుస్మితా సేను, రమ్యకృష్ణ, సౌందర్య, మాధవి, సిమ్రాన్, రోజా, సుహాసిని, రాధ, రాధిక, ఆర్తి అగర్వాల్ ఇంతమందికి డబ్బింగ్ డబ్బింగ్ ఆర్టిస్ట్గా పనిచేశారు సరిత. సరిత ఫస్ట్ సినిమా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో ఆకుల సంజీవ్ కుమార్ నిర్మాతగా నిర్మించిన సినిమా మంచికి స్థానం లేదు. ఆ చిత్రంలో ఫస్ట్ నటించారు సరిత. తర్వాత కె బాలచంద్ర గారు దర్శకత్వం వహించిన చిత్రాల్లో ఎక్కువగా నటించింది సరిత. కమల్ హాసన్ సరిత నటించిన మరో చరిత్ర. ఈ చిత్రం ఆ రోజుల్లో క్రాస్ కల్చర్ రొమాన్స్తో వ్యవహరించిన సినిమాగా నిర్మించబడింది. ఈ మరో చరిత్ర సినిమా ఎంతమందికి గుర్తుందండి? కమల్ హాసన్ సరిత నటించిన చిత్రం. ఆమె నటించిన కె బాలచంద్ర దర్శకత్వంలో వచ్చిన సినిమాలు తప్పు తలంగన్, ఇది కథ కాదు, వండి చక్రం, నేత్రికన్, అగ్నిసాక్షి, పుతికవితై, కళ్యాణ్ అగర్వాల్, అచ్చామిలే అచ్చామిలే. సరితకు వచ్చిన అవార్డులు ఆరు నంది అవార్డులు అందుకున్నారు. నాలుగు సార్లు తమిళనాడు రాష్ట్ర చలనచిత్ర అవార్డులు, కర్ణాటక రాష్ట్రం చలనచిత్ర అవార్డులు, అనేక సినీ అభిమానుల సంఘం అవార్డులు అందుకున్నారు సరిత. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో అచ్చామిలే అచ్చామిలే చిత్రాన్ని నటనకి ఫిలింఫేర్ ఉత్తమ తమిళ నటి అవార్డులు లభించాయి. ఉత్తమ మహిళా డబ్బింగ్ ఆర్టిస్ట్గా నాలుగు సార్లు నంది అవార్డులు గెలుచుకుంది సరిత. పంతొమ్మిది వందల ఎనభై రెండు స్పెషల్ జ్యూరీ పురస్కారం ఉత్తమ నటిగా కోకిలమ్మ సినిమాకు వచ్చింది. రెండు వేల నాలుగులో అర్జున్ చిత్రానికి స్పెషల్ జ్యూరీ అవార్డు అందుకున్నారు సరిత. ఇవండి సరిత గురించి. ఆమెకి ఎంతమంది సరిత ఎంతమంది గుర్తున్నారండి? ఆమె నటించిన సినిమాలు కొన్ని చెప్తాను. మరో చరిత్ర, ఇది కథ కాదు, నలభై ఏడు రోజులు, ఆడవాళ్ళు మీకు జోహార్లు, కోకిలమ్మ, ప్రేమసాగరం, గుప్పెడు మనసు, కాంచనగంగ, సత్యాగ్రహం, అమ్మ కావాలి, అనురాగ బంధం, బాలయేసు, రామదండు, తొలికోడి కూసింది, అత్తగారి పెత్తనం, కలహాల కాపురం, అర్జున్, గూటిలో రామచిలక. తొలికోడి కూసిందిలో పాటలు బాగుంటాయండి. మరో మరో చరిత్ర కూడా పాటలన్నీ బాగుంటాయి. కోకిలమ్మ సినిమా చాలా బాగా నచ్చిందండి నాకు. ఇదండి సరిత సినిమా బయోగ్రఫీ. ఇవండి నాకు తెలిసినవి. ఈ నటి అంటే ఎంతమందికి ఇష్టమండి? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching అండి.